వెంకటేశాయ నమః. మన సనాతన ధర్మంలో ప్రతి ఆచారానికి ఒక విశిష్టత ఉన్నది. ఆ విశిష్టతని మనం తెలుసుకొని ఆచరిస్తే ఆధ్యాత్మికమైన వికాసము బాహ్యంగా కూడా మనకు ఎంతో శక్తివంతులం అవుతాం. ఉదాహరణకి మనకు చాలామంది బ్రాహ్మణులు శిఖ ధరించి ఉంటారు, అంటే పిలకని ధరించి ఉంటారు. కానీ 30-40 ఏళ్ల క్రితం ప్రతి కులంలో వారు అందరూ కూడా ఈ శిఖాధారణ చేసేవారు. ఏమిటిది? ధర్మబద్ధమైన విశిష్టమైన ఆచారం. దీనికి ఎంతో విజ్ఞానం కూడా ఉన్నది, శాస్త్రబద్ధమైనది. ఆపస్తంభ సూత్రాలు, స్మృతి గ్రంథాలు, మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, వీటన్నిటిలో కూడా చక్కగా వీటి విషయాన్ని చెప్పారు. శిఖాం కర్తవ్యం బ్రాహ్మణేన, శిఖాధారణ వల్ల ఒక విశేషమైన స్థితి కలుగుతోంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ శిఖ అనేది శిరస్సు మధ్యలో Sahasrara Chakra అంటారు యోగా పరిభాషలో, దానికి సమీపంలో ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక శక్తిని నిలిపే శక్తి కేంద్రం. ఇది ఈ మనకు రకరకాలైనటువంటి ఆ శబ్ద తరంగాల్ని ఆకర్షించి టీవీకి యాంటీనా అని ఉంటుంది. అది ఒక చోటకి తీసుకొచ్చి మనకు ఎలాగైతే ఆ బొమ్మలను పిక్చర్స్ కనిపింపజేస్తోందో అలాగనే ఆధ్యాత్మిక శక్తి మనం చేసే పూజలు, జపాలు వీటన్నిటి యొక్క శక్తిని బయటకు పోనివ్వకుండా నిలుపుతోంది. కానీ ఇవాళ మనకు ఆధునిక పేరుతో వెర్రి వెర్రి వేషాలు వేస్తూ సగం గడ్డం తీసేది, ఇంకా రకరకాలైన వేషాలు, వాటి వలన ఏం ప్రయోజనం లేదు. శాస్త్రబద్ధమైనటువంటి శిఖ ధారణ వల్ల అందరూ పెట్టుకోవచ్చు. హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా. చూడాకర్మ అని ఉన్నది మనకు సంస్కారాల్లో. ఆ చూడాకర్మ అంటే ఇప్పటికి కూడా తిరుమల క్షేత్రంలో కర్ణాటక వారు పిల్లలకు, మహారాష్ట్ర వారు కానీ కొద్దిగా జుట్టు ఉంచి గుండు చేయిస్తారు. అసలు పూర్తిగా గుండు చేయించకూడదు. కాబట్టి ఆ ఉపనయనంలో కూడా బ్రాహ్మణులు శిఖని ధరించడం, పంచశిఖలు అని ధరిస్తారు. అసలు మనం చేసే కర్మాచరణలో యజ్ఞం కానీ, తర్పణం కానీ, పితృకర్మలు కానీ, దేవతారాధన కానీ శిఖ లేకపోతే ఆ ఫలితం ఉండదు అని చెప్తారు. విశేషించి బ్రాహ్మణుడికి ఇది అత్యవసరం. ఆధునిక కాలంలో పాశ్చాత్య ప్రభావం వల్ల చాలామంది శిఖను ధరించడమే మానేశారు. ఎక్కడో వేద పాఠశాలల్లో వేద అధ్యయనం చేసేవారు, దేవాలయ అర్చక వృత్తిలో ఉండేవారు. అదేదో కేవలం వారికే అని కాదు కాదు. శిఖ అనేది ఇది ధర్మానికి, ఆత్మబలానికి కూడా చిహ్నం. యువకులైనటువంటి వారు శాస్త్రాన్ని, సంప్రదాయాలను తెలుసుకొని వైజ్ఞానికంగా చూసినా కూడా దీనికి ఎంతో విశేషం. శిఖావంతం ద్విజం శాంతం యజ్ఞకర్మ పరాయణం దృష్ట్వా పాపం వినశ్యతి. శిఖాధారి అయినటువంటి ఒక మంచి యజ్ఞాచరణ చేసేవారు, భగవదారాధన చేసేటువంటి వారిని చూస్తే పాపం కూడా పోతుంది అని. ఒక బ్రాహ్మణుడు శిఖతో ఎందుకు ఉండాలి అని అంటే ఆ జ్ఞానము అంతా కూడా వికసించి ప్రతి వస్తువు యొక్క ఆచారం వెనుక శాస్త్రీయమైన అర్థాన్ని మనం గ్రహించేట్టుగా ఆ వెనుక భాగంలో ముడిచేటువంటి జుట్టు అనేటువంటిది చాలా విశేషంగా మనకు కనిపిస్తోంది. పాప కూడా పోతోంది అని ఆ Sahasrara Chakra స్థానంలో ఇది నిలబడటం వల్ల మనం చేసేటువంటి ఆయా భగవద్ ఆరాధనాది విశేషాలు అది పోకుండా వస్తుంది. శక్తి సంచయ కేంద్రం ఇది ధ్యానానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ విశేషాలని మనం తెలుసుకొని ప్రతిదానిలో కూడా ఆ యజ్ఞోపవీతం అది కూడా అందరికీ హిందూ మతంలో అందరికీ ఉన్నది, అదొక సంస్కారం. దానివలన ఆ సంస్కారం అందరూ కూడా చేయలేరని ప్రత్యేకించి కొందరిని కేటాయించారు. అక్కడ వర్ణ వ్యవస్థ వస్తుంది. బ్రాహ్మణులైనటువంటి వారు త్యాగం చేసి వారి జీవితాన్ని నిరంతరం వేదాధ్యయనంతో ఆ ఉక్త వేదంలో చెప్పినటువంటి సత్కర్మాచరణలు చేయడంలో వారి జీవితాన్ని సార్థకం చేసుకోవటానికి ముఖాన బొట్టు పెట్టుకోవటం, శిఖాధారణ, యజ్ఞోపవీత ధారణ. అన్ని కులాల వారికి కూడా కొన్ని కొన్ని సమయాల్లో తాత్కాలికంగా యజ్ఞోపవీతాన్ని ధరింపజేసి తర్వాత మళ్ళా తీస్తారు. అలాగా మన ప్రతి ధార్మికమైన కృత్యానికి కూడా ఒక పవిత్రతా భావం ఉంటుంది. అలాగనే శాస్త్రీయ విజ్ఞానం కూడా ఉంటుంది. శాస్త్రీయ విజ్ఞాన శాస్త్ర ఆచారాల యొక్క సమ్మేళనమే మన ఆచార సంప్రదాయాలు. వాటిని మనం గౌరవిద్దాం, తెలుసుకుందాం, ఆచరించాలి. జయ గోవింద హరే గోపాల హరే. అలాంటి సద్బుద్ధి సర్వమానవులను దృష్టిలో పెట్టుకునే మహర్షాదులు మనకు ఈ ఆచార కాండని చెప్పారు. అలాంటి ఆచార వ్యవహారాలని తెలుసుకుందాం, ఆచరిద్దాం.